గురుభక్తిని ప్రపంచానికి చాటి చెప్పిన ఏకలవ్యుణ్ణి నేటి తరం విద్యార్థులు ఆదర్శవంతంగా తీసుకోవాలని గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు నజీర్ అహ్మద్ సూచించారు. ఏకలవ్య జయంతిని పురస్కరించుకుని నా సెంటర్లోని ఏకలవ్యుని విగ్రహానికి బుధవారం నజీర్ అహ్మద్ నివాళులు అర్పించారు. సోషల్ డెమోక్రటిక్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులు గురునాథం, కార్పొరేటర్ పోతురాజు సమత తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు తొలి ఏకాదశి పురస్కరించుకొని గుంటూరు నగర ప్రజలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ఏకాదశి శుభాకాంక్షలు. అలాగే ఈరోజు ఏకలవ్యుని జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా విద్యకు ఎంత ప్రాముఖ్యత ఉందో, అలాగే ఏదైనా మనం నేర్చుకోవాలంటే గురువులు ఎంత ప్రాముఖ్యం ఉందో మనం ఏకలవ్యుని చూసి నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా గురు భక్తి చాటేటువంటి క్రమంలో ఎవరైతే ఒక విద్యను నేర్పిస్తారో ఏకలవ్యుడు అతని కోసం తన బొటన వేలుని త్యాగం చేసి ఈరోజు ఎవరు చేయనటువంటి విధంగా ఒక గురు దక్షిణ ఆ రోజు ఇచ్చినటువంటి ఏకలవ్యుడిని ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఆయన ఆదర్శంగా తీసుకొని, ఎందుకంటే ఈరోజు విద్య ద్వారా ప్రతి ఒక్కళ్ళు కూడా జీవితంలో ఎంతకైనా ఎదగలుగుతారు. విద్య నేర్పించినటువంటి విద్య ఎవరైతే ఉపాధ్యాయులు కానీ అలాగే గురువులు కానీ వారిని నిత్యం కూడా పూజించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా భావిస్తూ ఏకలవ్యుడిని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్క విద్యార్థి కూడా తనను ఎవరైతే జీవితంలో ఒక విద్యను కానీ ఒక వృత్తిని కానీ నేర్పిస్తారో అటువంటి వారి పట్ల వారందరూ కూడా మంచి స్ఫూర్తిదాయకమైనటువంటి ఆలోచనలతో ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.